సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఇప్పుడు కూడా రావా అమ్మా. కథ వినండి. ఈ కథ ప్రజాశక్తి ఆదివారం స్నేహ సంచికలో 2016 మే 8వ తేదీన ప్రచురింపబడింది. ఇప్పుడు కూడా రావా అమ్మా కథ వినండి. అస్మా నీతో మాట్లాడిందా? ఏమంది? ఆతృత నాలో. ఇప్పుడు కూడా రావా అమ్మా అని అంది. మాట్లాడకుండా పెట్టి పడేశా చెప్పింది విజయ. మళ్ళీ చెప్పు, అమ్మా అని పిలిచిందా నిన్ను? ఎక్కడో ఆశ. సందర్భం ఏదైనా ఓ బిడ్డ తన తల్లిని పిలవటం నా దృష్టిలో ఓ అద్భుతం. విజయ గుర్తుకు తెచ్చుకుంటున్నట్టుగా ఓ క్షణమాగి ఇప్పుడు కూడా రావా అమ్మా అంది. వింటున్న నేను విచలితమైపోయాను. సమాధానం చెప్పకుండా ఫోన్ కట్ చేసుకున్న తల్లి గుండె బండరాయేమీ కాదు. మనసున్న మనిషే, పరిస్థితులే ఆమెనలా బండరాయిలా మార్చేశాయి. అవతల విజయ భోజనం చేస్తూనే నాతో మాట్లాడుతుంది. అలాంటి పరిస్థితిలో కూడా అంత నిశ్చలంగా ఉందంటే, మామూలుగానే తిండి తింటూ మాట్లాడుతుందంటే, నేను కాకుండా మరెవరైనా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నట్టయితే అసలు ఈమె ఆడపుట్టుక ఎలా పుట్టింది అని తిట్టుకోవటము, అసహించుకోవటము ఖాయం. ఈ సంభాషణ వినటానికి ముందు నేను గంట వెనక్కి వెళితే ఏం జరిగిందంటే, ఇంట్లో పనైపోయాక కాస్త విశ్రాంతిగా ఆన్లైన్లోకి వెళ్ళి నోటిఫికేషన్స్ చూసుకుంటున్నాను నేను. విజయ లైన్లోకి వచ్చింది. క్షేమ సమాచారాలు పూర్తయ్యాక, చెప్పమ్మా ఏమిటి విషయాలు అని అడిగాను. నీతో మాట్లాడదామనే కాల్ చేశాను. మళ్ళీ ఇలాంటి అవకాశం నెల రోజులకు కానీ రాదు. ముట్టు పండుగ మూలంగా బయట కూర్చున్నా, అందుకే తీరుబడిగా ఉన్నా. కాస్తంత స్వేచ్ఛ తీరుబడి లభించినందుకు ఆనందం ఆమె గొంతులో. చెప్పు, ఏమిటి సంగతులు? నిన్న మధ్యాహ్నం నేను వాసుగారు కలిసి భోజనం చేస్తున్నాం. రజియా ఫోన్ చేసింది, నేను తీయలేదు. ఫోన్ అన్నిసార్లు వస్తుంటే తీవేంటి అని అడిగారు వాసు. తీయాల్సిన అవసరం లేదులేండి, తీసే ఇంట్రెస్ట్ కూడా లేదు అన్నాను.
ఏంటి మీ ఆయన ఫోన్ చేస్తున్నాడా అని అడిగాడు. నేను మాట్లాడకుండా ఉండిపోయాను అంది విజయ. అదేంటి మీ ఆయన అంటుంటే ఎలా ఊరుకున్నావు? మీరు నా ఎదురుగానే ఉన్నారు కదా అని అనలేదా? అలా మౌనంగా ఎందుకున్నావు? నాలో కోపం కట్టలు తెగుతుంది. నీకున్న ఆవేశం కోపంలో వందో వంతైనా లేవు నాకు. నిత్యం మనసుకు ఎన్నో గాయాలవుతూనే ఉంటాయి. ఇదో గాయం అనుకుని ఊరుకున్నాను. మళ్ళీ బాధ విజయ గొంతులో. రజియా మళ్ళీ ఎందుకు కాల్ చేసింది? అసలు ఆ పాత నెంబర్ మార్చమంటే వినవు. ఆ నెంబర్ లేకపోతే వాళ్ళు నీ వెంట పట్టాలు ఉండవుగా, కోపంగా అరిచాను నేను. అసలు సంగతి విను. ఆ అమ్మాయి కాల్ నేను తీయలేదు కదా, గుంటూరు పోలీస్ స్టేషన్ నుండి కాల్ వచ్చింది అంది విజయ. ఆ మాట వినగానే అస్మాకి ఏం జరగలేదు కదా, నిత్యం ఆడపిల్లలపై ఏవేవో ఘటనలు జరుగుతున్నాయి అసలే భయం వేసింది ఆ క్షణంలో. తర్వాత క్షణంలో విజయ ఏం చెప్తుందోనని వినటానికి చెవులు రిక్కించాను. సిఐ అంట, మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలని కాల్ చేశాను. మీ భర్త జానీ బాషా ఈరోజు మధ్యాహ్నం చనిపోయాడు. శవాన్ని మార్చురీలో ఉంచారు. యాక్సిడెంట్ కేసు కదా, రేపు పోస్ట్ మార్టం చేసి తర్వాత బాడీని అప్పగిస్తాము. విషయం మీకు చెప్తామని చేశాను. మీ వాళ్ళు ఫోన్ చేస్తుంటే మీరు లిఫ్ట్ చేయటం లేదంట అని చెప్పాడు. నువ్వేమన్నావు? నా అసహనమైన ప్రశ్న. అతనితో నాకేమీ సంబంధం లేదండి, మాకు విడాకులు కూడా అయిపోయాయి. నేను అక్కడికి రాను, నా కోసం ఎదురు చూడవద్దని చెప్పండి అని చెప్పాను. మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత ఇంకో కానిస్టేబుల్ ఫోన్ చేసి ఇదే విషయం చెప్పాడు. అతను మాట్లాడాక రజియా మాట్లాడింది. వదినా, ఆఖరిసారి చూసుకుంటావని చెప్తున్నాను అంది. నేను రాను, రావాల్సిన అవసరం లేదు, నా కోసం ఎదురు చూడకుండా మీ పనులు మీరు చేసేసుకోండి అన్నాను. అదేంటోదినా అలా అంటావు? పెద్దవాళ్ళు చేసిన పెళ్లి కూడా కాదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, గొడవలు పడ్డారు, విడిగా ఉంటున్నారు. విడిగా ఉంటున్నంత మాత్రాన నీ భర్త కాకుండా పోతాడా? కడసారి చూపు వచ్చి చూసుకుని వెళతామని చెబుతున్నా అంది. ఫోన్ పెట్టేశాను. వాసుగారు రాత్రి ఇంటికి వచ్చాక ఈ విషయం చెప్పాను. ఆయనేమీ మాట్లాడలేదు. మీరేమీ భయపడకండి, నేను వెళతానేమోనని, నాకు అసలు సంబంధం లేని విషయాలవి అని కూడా చెప్పేశాను అంది విజయ. మనిషి ఎలాంటి వాడైనా మరణం బాధిస్తుంది కదా, నువ్వు వెళ్ళవని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎలా జరిగిందంట యాక్సిడెంట్? తాగి వెళుతూ తనే దేన్నో గుద్దేసి ఉంటాడు, అంతేనా అని అడిగాను.
విజయ మాజీ మొగుడు ఇప్పుడు చనిపోయిన జానీ పాషాపై నాకున్నది అలాంటి అభిప్రాయమే. నాకే కాదు, అతనేమిటో తెలిసిన వాళ్ళందరి దృష్టిలో కూడా అతనంతే. విజయ వివరంగా చెబుతుంది. ఆటోవాడు కొట్టేశాడంట. 2 రోజులుగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూనే ఉందంట. మూడో రోజు చనిపోయాడంట. ఈ రోజు ఉదయం కూడా రజియా కాల్ చేసింది. వదినా, మేము మా సంప్రదాయాలవి పాటించమని అడుగుతామని భయపడొద్దు, ఊరికే వచ్చి చూసి వెళ్ళిపో అంది. తోడుగా రావటానికి మా నాన్న కూడా లేరు, చనిపోయారు. నేను రానులే, మీరు కానిచ్చేయండి అన్నాను. ఇదిగో నీ కూతురు మాట్లాడుతుందంట అంది రజియా. నా కూతురు ఎందుకు అవుతుంది? నా కూతురైతే నా దగ్గరే ఉండేది. నేను అడగగానే మీరు పంపించేసి ఉండేవాళ్ళు. అలాగే నేను అమ్మనని అస్మా అనుకుంటుంటే అది నా వెంట కొన్నేళ్ల క్రితమే వచ్చేసేది. అలా జరగలేదు కదా. చిన్నప్పటి నుండి నువ్వే పెంచుకుంటున్నావు కనుక అది ఎప్పటికీ నీ కూతురే అని ఫోన్ పెట్టేశాను. విజయపై జాలేసింది. అప్పుడైనా చెప్పకపోయావా తల్లి, నీకు మళ్ళీ పెళ్ళయింది అని? మీ ఊరికి ఆ ఊరికి మధ్య 10-15 కిలోమీటర్ల దూరం కూడా లేదు. వాళ్ళకి ఈ విషయం తెలియదంటావా? అడిగాను అనుమానంగా. తెలియదమ్మా, పిల్లని పంపకపోతే మా వాళ్ళు పెళ్లి చేస్తానని అంటున్నారని చెప్పానే కానీ పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు. వదిన అలాగే అంటుంటూ ఉంటుందిలే అన్నట్టు తేలిగ్గా తీసుకుంటుంది రజియా. నేను అస్మాతో మాట్లాడి 2 ఏళ్ళు అవుతుంది. వాళ్ళు కాల్ చేయలేదు, నేను చేయలేదు. అలా జరిగిపోయింది. మామూలుగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ అంది విజయ. బాధేస్తుందమ్మా, అస్మాని రమ్మని, రజియానేమో పిల్లని పంపమని మనం వెళ్ళి ఎంతగా బ్రతిమాలాడాము. ఆ పిల్లొచ్చి నీ దగ్గర ఉంటే నీకు మరో పెళ్ళి సంసార లంపటం ఏవీ ఉండేవి కావు. ఆ పిల్లని పెట్టుకుని చక్కగా ఉద్యోగం చేసుకుంటూ బ్రతికేదానివి. పిల్లకి మంచి భవిష్యత్తు లభించేది. ఏమిటో ఇదంతా తలుచుకుంటే దిగులేస్తుంది అన్నాను. మా నాన్నని వద్దంటే నన్ను కూడా వద్దనుకో అని నిక్కచ్చిగా చెప్పిన పిల్లని ఎలా తీసుకురాగలం? తీసుకొచ్చిన ఆ పిల్లని బలవంతంగా ఉంచగలమా? తండ్రి గురించి ఆ పిల్లకు తెలియని కోణాలను చెప్పి అర్థం చేసుకుంటుందని ఆశించగలమా? ఆచరించే మతం, ఆహారపు అలవాట్లు, నా పట్ల లేని ప్రేమ, ఇన్నింటి మధ్య ఆ పిల్లని పెంచటం కూడా కష్టమే. పోనీ పోతే పోనీ అని వదిలేశాను. అందుకే కూతురు పట్ల ప్రేమ, తన నిస్సహాయత విజయ గొంతులో తెలుస్తుంది నాకు. బాధపడకు, అలా జరగటంలో నీ తప్పేమీ లేదని అందరికీ తెలుసు. ఫోన్లోనే ఓదార్చాలని చూశాను.
ఏం చేస్తాం, భగవంతుడు నా రాత దాని వ్రాత అలా వ్రాసిపెట్టాడు. నేనిక్కడ ఇలా, అదక్కడ అలా, అదే మనుషులు, అదే పరిసరాలు, ఆ మురికి కోపంలోనే కూరుకుపోతుంది. ఎంతో బాధని ఆవేదనని గొంతులో అణుచుకుంటూ మామూలుగా చెప్పాననుకునేటట్లు చెబుతుంది. తన మాటలని కొనసాగిస్తూ, అదే రోజు మళ్ళీ రజియా ఫోన్ చేసింది. నేను తీయకూడదనుకున్నాను. అక్కడే ఉన్న మా మేనల్లుడు తీశాడు. అస్మా మాట్లాడతానందని తెచ్చి చెవి దగ్గర పెట్టాడు. ఇప్పుడు కూడా రావా అమ్మా అంది. ఏమీ మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాను అంది విజయ. వింటున్న నాకు గుండెలో కలుక్కుమంది. వేయి మృక్కలై విరిగిపోయిన మనసైనా ఆ మాట వినగానే బిడ్డ దగ్గరికి పరుగులు తీయాలి. మీ నాన్న చనిపోయినా నేనున్నాను కదమ్మా అని హృదయానికి హత్తుకుని ఓదార్చాలి. కానీ విజయ వెళ్ళలేని పరిస్థితులు, కంటి వెంట చుక్క రాలని అంతర్దుఃఖాలు ఉంటాయి. బహుశా విజయ కూడా ఈ క్షణంలో అలా దుఃఖపడుతూనే ఉండి ఉంటుందనిపిస్తుంది నాకు. జీవితంలో మనకి సంబంధించినవి, మనకి సంబంధం లేనివి ఏవేవో జరిగిపోతూనే ఉంటాయి. ఒక చట్రం నుండి మరొక చట్రంలోకి మనం మారిపోతుంటాం. కానీ తెంచుకోలేని బంధాలు వెంటాడుతూనే ఉంటాయి. అల్లుకుందామనుకున్న బంధాలు మొగ్గలోనే చిదిమి వేయబడతాయి. వద్దనుకున్నవి కాళ్ళకి పాముల్లా చుట్టుకుంటాయి. జీవితం ఇంతే. ఇంకా ఏదో చెబుతూనే ఉంది విజయ. నాకు వినాలనిపించలేదు. కొంచెం ఉండమ్మా, ఏదో పనిపడింది, మళ్ళీ మాట్లాడుకుందాం అని ఫోన్ కట్ చేసేశాను. ఏమిటి విజయ ఇలా చేస్తుంది? ఆ పిల్ల అడిగిన తీరు ఎంత బాధగా ఉంది. ఏ రక్త సంబంధం లేని నాకే ఇలా ఉంటే విజయ తన మనసుని ఎలా ఒగ్గబట్టుకోగలుగుతుంది? ఈమె అసలు తల్లేనా? మొన్నటికి మొన్న నాలుగో నెల వచ్చాక అబార్షన్ చేయించుకుని పనిలో పనిగా ట్యూబెక్టమీ కూడా చేయించేసుకుంది. అబార్షన్ వద్దులేమ్మా, ఈ ఒక్కరిని కనిపించుకో, నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది, ఆధారం ఉంటుంది అని చెప్పినా ఈ విజయ వినలేదు. కొడుకులకు పెళ్లి చేసి తాత అవ్వాల్సిన వయసులో పిల్లలేమిటని జనం నవ్వుతారు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, అబార్షన్ చేయించుకోమన్నారు వాసుగారు. మా అత్తగారు కూడా ఆయనకి వంత పాడింది. ఏదో పెళ్లి చేసుకున్నానన్న మాటే కానీ నాకు కూడా పిల్లల్ని కనాలి, పెంచాలనే ఆసక్తి లేదులేమ్మా, కొన్ని జీవితాలకింతే అని సరిపెట్టుకోవటమే అని వేదాంతం ఒలకపోస్తే ఆమెను ద్వితీయ వివాహం చేసుకున్న వాసుపై నాకు చెప్పలేనంత కోపం వచ్చింది.
అసలు కొడుకులకు పెళ్లి చేసే వయసులో భార్య చనిపోయిన 7 నెలలకే అతను మళ్ళీ పెళ్ళెందుకు చేసుకున్నట్టు. విజయ చేస్తున్న ఉద్యోగాన్ని అంత అవసరం లేదంటూ మానిపించేశారు. గర్భం ధరించి కడుపున ఒక కాయ కాస్తుందనుకుంటే పిందెలోనే త్రుంచేశారు. వాళ్ళిద్దరికీ 15 ఏళ్లకు పైగా వయసు తేడా. క్యాన్సర్తో చనిపోతున్న తండ్రి ఆఖరి కోరిక ప్రకారం విజయ ఆ పెళ్లికి తల వంచింది. కానీ ఈ రెండో మొగుడి ప్రవర్తనతో ఎంత నరకం అనుభవిస్తుందో. మొదటి పెళ్లి బావుందా, రెండోది బావుందా అనే వంకర ప్రశ్నలు ఎదుర్కొంటూ జీవితంలో గోల్డెన్ డేస్ అంటే గతించిన భార్యతో గడిపిన 30 ఏళ్ల జీవితమే అని చెప్పుకుంటూ అడుగడుగుకి మొదటి భార్య జ్ఞాపకాల మధ్య తనతో సరసాలాడే అతన్ని భరిస్తూ, ఇంటికొచ్చే చుట్టుపక్కలని ఆదరిస్తూ, అత్తగారి ఆజ్ఞలకు లోబడి ఇంటి పనులు చేస్తూ, ప్రాణ స్నేహితురాలైన నాతో కూడా మాట్లాడే తీరిక లేకుండా బ్రతుకుతుంది. ఈ ముదరష్టపు రెండో పెళ్ళై 7 నెలలు కూడా పూర్తి కాలేదు. విజయ నాన్న బలవంతం లేకుంటే ఆమె ఈ పెళ్లి చేసుకునేదే కాదు. ఈ జానీ పాషా ఒక 7 నెలలు ముందు చచ్చి ఉంటే ఎంత బాగుండేది. అస్మా తండ్రి ఊసెత్తకుండా తల్లి దగ్గరకు వచ్చేసి ఉండేది కదా అని మనసులో తిట్టుకున్నాను. ఖచ్చితంగా నాకు కూడా తెలుసు, తండ్రి ఆఖరి కోరిక నెరవేర్చే క్రమంలో విజయకి జరిగిన రెండో పెళ్లి ఆమెని ఓ కాస్ట్లీ పని మనిషిని చేసింది. ఇంకో తండ్రి మరణం వల్ల ఒక పిల్ల అస్మా అనాథగా మారి ఎవరి దయాదాక్షిణ్యాల మీదో పెరుగుతూ మనసులో తల్లి పట్ల మరింత ఏహ్యభావాన్ని పెంచుకుంటుంది. తల్లి బిడ్డల మధ్య విధి ఆడిన వింత నాటకమిది. నా స్నేహితురాలు విజయ తల్లి మనసు ఇప్పుడు కూడా రావా అమ్మా అనే ప్రశ్నని నిమిషానికి ఒకసారి గుర్తు చేసుకుంటూ హృదయం తల్లడిల్లిపోతూ కూడా పైకి రాయిలా బ్రతుకుతుంటుంది. నాకేమో విజయను తలుచుకుంటే కన్నీరు ఉబుకుతుంది. ఇప్పుడు కూడా రావా అమ్మా? రచన వనజ తాతినేని. కథ విన్నారు కదా ఫ్రెండ్స్. కథ ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ ఇలాంటి మంచి మంచి కథలతోనే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే.